శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ బస్టాండ్ ఆవరణలో ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నా క్యాంటీన్ ను ప్రారంభించారు. అనంతరం ఆమె టిఫిన్ రుచి చూశారు. ఆకలితో ఉన్న పేదవాడికి కేవలం ఐదు రూపాయలకే కడుపు నింపాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్లు మూసినప్పటికీ నేడు వాటిని పునః ప్రారంభించారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ పేదలకి చేయాల్సిన ప్రతి సంక్షేమ పథకాల మీద ఎంత శ్రద్ధ పెట్టి పేదలకు అందిస్తుందో దానికి ఇంకొక ఉదాహరణ ఈరోజు అన్న క్యాంటీన్లు. గతంలో ఈరోజు ఐదు రూపాయలకి ఏమొస్తుందో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. మనం రాసుకునే పెన్ను కూడా రావటం లేదండి. అలాంటి సమయంలో పేదలకి మూడు పూటల ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఐదు రూపాయలకే అందించాలని ఒక మంచి ఉద్దేశంతో, ఇదేమి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన ఎన్నికల హామీ కాదు, కానీ అనుక్షణం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు ఏ విధంగా సహకరించగలం, వాళ్ళకి సహాయపడగలం అన్న ఆలోచనలో వచ్చిందే అన్నా క్యాంటీన్. అలాంటి అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం నిర్దాక్ష్యంగా, అంటే ఏ పేదల ఓట్లతో గెలిచారో, ఎన్ని అబద్ధాల హామీలతో గెలిచారో ఆ హామీలను తుంగలో తొక్కి అన్నా క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా తీసివేసింది. ఈ రోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు, ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని. ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ గానీ మెయింటెనెన్స్ గానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి ఎటువంటి వెనక ఆలోచన లేదు. ఈ రోజు తెలుగుదేశం.